రాష్ట్రంలో విద్యా వ్యవస్థ ప్రైవేట్ యాజమాన్యాల చేతుల్లో ఉంది, బందీ అయిందని OU ప్రొఫెసర్ వెంకటదాస్ అన్నారు. ఇక బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో డిఏటిఏ అధ్యక్షులు డాక్టర్ మొహినుద్దీన్ మాట్లాడుతూ విద్యారంగంలో వస్తున్న సవాళ్లను ఎదుర్కొంటూ ప్రభుత్వ రంగంలోనే విద్య కొనసాగాలని ప్రభుత్వానికి ఆయన సూచించారు. ప్రతి ఒక్కరి నాణ్యమైన విద్యను అందించే లక్ష్యంగా డెమోక్రటిక్ వరల్డ్ టీచర్స్ అసోసియేషన్ ఆవిర్భవించడం జరిగింది. యూజీసీ, ఏఐసిటి, ఎఫ్సిఆర్సి నిబంధనలు పాటించకుండా ప్రైవేట్ యాజమాన్యాలు ఇష్టరీతిన వ్యవహరిస్తూ నైపుణ్య విద్యను అందించడంలో విఫలమైందన్నారు. విద్యా వ్యవస్థలో కొనసాగుతున్న అనేక రుగ్మతలకు పరిష్కారం చూపాలని ప్రభుత్వాన్ని కోరారు.
కూర్చోండి సార్.
సో ఈరోజు ముఖ్య అతిథిగా విచ్చేసిన ప్రొఫెసర్ వెంకటదాస్ గారికి ధన్యవాదాలు తెలుపుతూ felicitation for Venkata Venkatadas sir. No no sir, it is <laughs> already there. All the members are coming for.
ఉండండి ఉండండి. ఓకే.
అంటే మీరు ముందుకు రండి, వెనక బ్యాక్.
మేడం కొంచెం ముందు.
అంటే మీరు ఇక్కడ
ఎందుకంటే గవర్నమెంట్ ఎస్కేప్ అవుతుంది విద్యా రెస్పాన్సిబిలిటీ నుండి. డే బై డే గవర్నమెంట్ తప్పించుకొని ప్రజలకు ప్రైవేట్ వ్యక్తులకు అప్పచెప్పడం జరుగుతుంది. దానివల్ల ప్రైవేట్ వ్యక్తులు ఏం చేస్తున్నారంటే ఈ గవర్నమెంట్ సెక్టర్లో ఉన్న విద్యను కొద్దిగా మెల్లమెల్లగా దాన్ని భ్రష్టు దాన్ని డిటరేట్ చేస్తూ దాని క్వాలిటీని తగ్గిస్తూ వాళ్ళ క్వాలిటీ పెంచుకున్నట్టుగా చాలా మార్కెటింగ్ చేయడము, దానివల్ల మన పేరెంట్స్ మనం కూడా ఇంక్లూడింగ్ అంటే మన అందరం అందులో పార్టే. సో మన అందరం కూడా అందులో ఉండడం జరుగుతుంది. అయినా మనకు after completion of your intermediate లేకుంటే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కానీ ఎంప్లాయ్మెంట్ ఎగ్జామ్స్ కానీ వీటన్ని చూసుకున్నట్టు అయితే ఈరోజు సో ఆల్మోస్ట్ ప్రైవేట్ సెక్టర్లోనే more than sixty percent education complete sixty seventy percent education కంప్లీట్గా ప్రైవేట్ సెక్టర్లో వెళ్ళిపోయింది, గవర్నమెంట్ సెక్టర్లో లేకుంటున్నది. సో ఇక్కడ మనం ఏర్పరచుకున్నది ఏంటంటే సో అందరికీ సమానమైన విద్య, నాణ్యతమైన విద్య గవర్నమెంటే అందించాలి. సో గవర్నమెంట్ అందించాలంటే గవర్నమెంట్ దానికి ఫండ్స్ అలొకేట్ చేసుకోవాలి, క్వాలిటీ ఎడ్యుకేషన్ కోసం దానికి మిషనరీ అంతా డెవలప్ చేసుకోవాలి. సో ఈరోజు మనం చూసుకున్నట్టయితే గత దాదాపుగా ఒక ట్వంటీ ఫోర్ ఇయర్స్ నుండి ఆల్ యూనివర్సిటీస్లలో ఎక్కడ రిక్రూట్మెంట్ లేదు. సో మొత్తం హయ్యర్ ఎడ్యుకేషన్ మొత్తం స్పాయిల్ అయిపోయింది. సో ఉన్న టీచర్లు అరాకొర ఉంటే వాళ్ళు రిటైర్డ్ అయిపోయారు. సో గవర్నమెంట్ వచ్చిన మారిన మనం అందరం ఇక్కడ మనం telangana ఉద్యమంలో చూసినాం, అప్పుడు మనకు రిక్రూట్మెంట్ జరగలేదు. సో ఆల్ యూనివర్సిటీస్ అంతా ఎంప్టీ అయిపోయినాయి. ఇప్పుడు ఈరోజు విద్య ఎట్లుందంటే యూనివర్సిటీస్ అన్ఎంప్లాయిడ్ యూత్ను తయారు చేసి సొసైటీలో వదిలినట్టుగా ఉంది. సో వాళ్ళు ఇక్కడ చదువుకున్న చదువుతారు, జాబ్ చేయలేని పరిస్థితి, దానికి సరిపోయేంత ఎడ్యుకేషన్ లేదు, క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ లేదు. దానివల్ల అక్కడ జాబ్ చేయలేకపోతున్నారు, ఇంటికి పోయి పని చేసే పరిస్థితి లేదు, వ్యవసాయం పని కానీ ఇంకేదైనా పని చేయడానికి, ఎందుకంటే అది స్కిల్ డెవలప్మెంట్ కూడా అవసరం ఉంది. సో వీటన్ని దృష్టిలో పెట్టుకొని క్వాలిటీ ఎడ్యుకేషన్ అందరికీ ప్రజలందరికీ సో అందే విధంగా ఉండాలనే ఉద్దేశంతో మనం ఈ పోరాటము ముందుకు తీసుకుపోవాలని ఆశిస్తూ మరి మన పెద్దలందరూ ఉన్నారు, ఇంకా చాలా విషయాలు మాట్లాడేటివి ఉన్నాయి.